ఆర్మూర్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మత్తు పదార్థాలు, గంజాయి నివారణపై అవగాహన సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా సీఐ సత్యనారాయణ హాజరై మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్ నియంత్రణకు, గంజాయి, మద్యపానం తదితర అలవాట్లకు దూరంగా ఉండాలన్నారు. యువత దేశ శ్రేయస్సుకు కృషి చేయాలన్నారు. ప్రిన్సిపల్ విజయలక్ష్మి, సామాజిక సేవకులు తులసి పట్వారి తదితరులున్నారు.
రోటరీ క్లబ్ మెంబర్ తులసి పట్వార్ గారికి మరియు ఇక్కడ ఉన్న అధ్యాపక బృందానికి, విద్యార్థిని విద్యార్థులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మనం ఇప్పుడు సో అందరూ సోషల్ మీడియా బాగా చూస్తుంటారు. సొసైటీలో ఏ విధంగా చేస్తున్నారు, పబ్లిక్ రోడ్డు మీద యువత ముఖ్యంగా చెడు వ్యసనాలకు అలవాటవుతుంది. చెడు వ్యసనాలకు తొందరగా అలవాటు అవుతున్నామంటే మనలో క్రమశిక్షణ లోపించినట్టు. ఇప్పుడు మేము కొంతమంది హాస్టల్ నుంచి వచ్చిన పిల్లలు, ఒకప్పుడు కాలేజీ కానీ స్కూల్ కానీ ఒక ఫార్మల్ డ్రెస్తో వస్తుండే. ఇప్పుడు మీరు రౌండ్ కాలర్ నెక్స్తోని, ఈ మన ఇంట్లో నైట్ టైం వేసుకునే టీ షర్ట్లతోని ఒక డిసిప్లిన్ అనేది లేకుండా మీరు స్టూడెంట్స్తో కాలేజీకి రావడం జరుగుతుంది. మీరైనా ప్రిన్సిపల్ మేడం గారు చిన్న రిక్వెస్ట్, ఎవరు టీ షర్ట్లతో స్కూల్కి రావద్దని స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టుకోండి. ఫార్మల్ డ్రెస్ ఖచ్చితంగా మీరు ఒక డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. మీ ఇష్టం వచ్చిన కల్చర్తోని రంగురంగు డిసిప్లిన్ అనేది హెయిర్ స్టైల్ నువ్వు ఒకసారి లేమ్మా, తప్పుగా భావించొద్దు. దానివల్ల ఏంటి లాభం ఏంది, నీ హెయిర్ స్టైల్ ఏంది, మనం ఎక్కడ అసలు ఆ, ఏంది వెస్ట్రన్ కల్చర్, ఈ ఫ్యాషన్ ఏంది, నీ కటింగ్ ఏందిరా బాబు, అది స్టైలా? మీకు ఎక్కడ డిసిప్లిన్ ఉంది? కాలేజ్ అంటే భయం ఏముంది అసలు? నీ ఉద్దేశం దానివల్ల లాభం ఏంది, ఆ కటింగ్ వల్ల అసలు ఏంది అంటే ఇక్కడ ఎవరు నాకు చెప్పేటోళ్ళు లేరు. నేను ఎట్లా కటింగ్ చేయించుకొని వచ్చినా, నేను ఏ టీ షర్ట్ వేసుకొని వచ్చినా, మనము ఒక లక్ష్యంతో రావాలి, ఒక క్రమశిక్షణ బాధ్యత పౌరుడిగా పెరగాలి. అది ఇంటర్మీడియట్ టెన్త్ దాకా స్కూళ్ళల్లో కొంత పేరెంట్స్ మానిటరింగ్ ఉంటుంది, స్కూల్లో టీచరు మీకు ఇక్కడ కొద్దిగా ఫ్రీడమ్ ఇస్తారు. పేరెంట్స్ హాస్టల్లో చదువుతారు, మీరు ఇక్కడ మా నా కొడుకు జూనియర్ కాలేజీలో మంచిగా చదువుకొని ఒక ఉన్నత స్థానంలోకి ఎదుగుతాడని ఒక తల్లిదండ్రులు కలలు కంటారు. మీరు ఇక్కడికి వచ్చినాక సెలూన్లో మీ ఇష్టం వచ్చిన హెయిర్ స్టైల్తోని టీ షర్ట్లు, మీరు స్కూల్కి వచ్చే డిసిప్లిన్ డ్రెస్ ఉందా? ఫార్మల్ డ్రెస్లో రావాలి. అది ఎవరో చెప్పనవసరం లేదు, మనం సెల్ఫ్ డిసిప్లిన్ ఉండాలి. మీరు కనీసం మీ హెయిర్కు కొబ్బరి నూనె పెట్టుకోరు, ఆ క్రాపింగ్ మీ ఇష్టం వచ్చినట్టు వేరే. ఇప్పటి నుంచే మీరు ఇట్లా వస్తే మీకు వన్స్ మీ మీద మీకు కంట్రోల్ లేకపోతే ఈ డ్రగ్స్కి అలవాటు అవుతారు. అసలు ఈ ప్రోగ్రామ్స్ ఎందుకు చేస్తున్నాం తెలుసా? మనం డిసిప్లిన్ లేం కాబట్టి. ఏ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏం లేదు, మనం డిసిప్లిన్ ఉంటే డ్రగ్స్ కాదుగా మనం ఏం చేయలేం. నువ్వు ఇంటర్మీడియట్ కనుక కరెక్ట్గా సెటిల్ అయినా ఉంటే నేను డిగ్రీలో ఎవ్వడు ఖరాబ్ చేయలేడు.
అందరు అమ్మాయిలు ఎమ్మటి లవ్ అఫేర్ అని ఇవన్నీ జరిగేది ఇంటర్మీడియట్లో. డిగ్రీ పోయినాక ఒకటి ప్రేమించుకోడు, పెళ్లి చేసుకోడు, వాని జీవితం తెలిసి వస్తుంది అప్పటికి. ఇది మధ్యస్థలం, ఇంటర్మీడియట్ అంటేనే మధ్య. మనది మనసు చంచలంగా ఉంటుంది, ఏదైనా చేస్తాంలే అనిపిస్తుంది. అరే వీడు పిలిస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ రోజు మొత్తం క్రికెట్ ఆడదాం అనిపిస్తుంది. ఎందుకంటే ప్రాక్టికల్గా నేను చెప్పేది ఏంటంటే ఇంటర్మీడియట్ చాలా డేంజర్. అక్కడ కనుక స్టాఫ్ కానీ మీరు పిల్లలు మోటివేషన్ చేస్తూ పిల్లలతో కొద్దిగా ఇంటరాక్ట్ అయ్యి ప్రతిదీ ఒక లైఫ్ గోల్ ఇంటర్మీడియట్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఏదో ఒకటి సాధిస్తారు భయ్. మా కెమిస్ట్రీ ఇంటర్మీడియట్లో సార్ చెప్తుండేది, కలెక్టర్ పోస్టు ట్రై చేస్తే కండక్టర్ పోస్ట్ అని వస్తుండేది అని. ఒక గోల్ పెట్టుకొని వెళ్తే ఏదో ఒకటి వస్తుంది. ఎవ్వడు సొసైటీలో తోపు కాదురా భయ్. అందరికీ ఏవి ఉన్నాయో అవే ఉన్నాయి ఆర్గాన్స్. అందరికీ బ్రెయిన్ ఎంత ఉండాలో ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా ఉండదు, అందరికీ అంతే ఉంటుంది. ఎవడు ఎక్కువ దాన్ని యూటిలైజ్ చేసుకుంటే అంతే. మన మెమొరీ కెపాసిటీ నువ్వు ఎంత అది ఎందుకు యూజ్ మనం యూటిలైజ్ చేసుకోవాలంటే మనం దాని మీద ఇంట్రెస్ట్ రావాలి. ఏది భారంగా ఫీల్ కావద్దు. ఈ కాలేజీకి వస్తున్నాం అనేది భారంగా ఫీల్ అయితే అది ఎన్నటికీ ఎక్క సబ్జెక్ట్. నువ్వు ఇప్పుడు కష్టపడకపోతే లైఫ్ అంతా రిస్క్. నేను లాస్ట్ బెంచ్ స్టూడెంట్ని. మా వాళ్ళు అంటుండేది, అరే వీడు ఎప్పుడు ఇట్లా మీకంటే ఎక్కువ. నేను కాలేజ్ బుక్స్ కంటే క్రికెట్ బ్యాట్ పట్టుకునే వచ్చేది. కానీ నాకు ఇంటర్మీడియట్లో మా అన్నయ్య అప్పటికే జాబ్ కొట్టాడు, Andhra Bank R D O, rural development officer. మా మా ఇంట్లో ఏంటంటే జాబ్ వచ్చిన వానికి ఇంట్లో ఫ్యామిలీలో అప్పుడు ఇప్పుడు క్రేజ్ తగ్గింది గవర్నమెంట్ జాబ్స్ అంటే. టూ థౌజండ్ టెన్ ఫోర్ ఆ మధ్యలో గవర్నమెంట్ ఎస్జిటి ఒక జాబ్ కొట్టినా కానీ విలేజ్లలో కానీ చాలా రెస్పెక్ట్ ఇస్తుండే. మా ఇంటికి వచ్చిన వాళ్ళంతా మా అన్న గురించి మంచిగా దగ్గర మాట్లాడుతుంటే, అరే ఏంద్ర బీ బంధువులు ఇట్లా మాట్లాడడం, ఆ జాబ్ వచ్చినాక సంబంధాలు ఇంటికి రావడం, అసలు ఆ రెస్పెక్ట్ వేరు. అరే ఏమో ఇదేం పెద్ద బ్రహ్మ విద్య నా అసలు అనుకొని అప్పుడు నేను కూడా చేంజ్ కావాలనుకున్నా. లాస్ట్ బెంచ్లో ఉండేది మస్తు మీకంటే ఎక్కువ ఒక పది సూర్యాపేట టౌన్లో ఎప్పుడు ప్రతి టోర్నమెంట్లో ఫీజు కట్టి నేను ప్రతి టోర్నమెంట్ ఆడుతుండేది. అది వీడేమవుతారో ఇంత అని అనుకుంటున్నారు. నాకు అనిపించింది, అరే నీ అమ్మ అసలు జాబ్కి ఇంత వాల్యూ ఉంటుందా చూద్దాం మనకెందుకని. నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్ పాస్ అయినా, తర్వాత డిగ్రీ డిగ్రీ అయిపోయిన వన్ ఇయర్లోపు నేను సబ్ ఇన్స్పెక్టర్ జాబ్ కొట్టిన. అంటే నాకు పీజీ డిస్కంటిన్యూ అయింది, అంటే జాబ్ వచ్చిన కాబట్టి డిస్కంటిన్యూ చేసిన. ఒక గోల్ ఇంటర్మీడియట్లో కొద్దిగా స్టేబిలిటీగా, టెన్త్ దాకా కూడా గవర్నమెంట్ స్కూలే, ఇంటర్ గవర్నమెంట్ స్కూలే, డిగ్రీ ఒకటి ప్రైవేట్గా అంటే గవర్న డిగ్రీ డిగ్రీ నేను ప్రైవేట్లో చదివిన. ఒక గోల్ ఉండాలి. మా నాన్న టాడీ ట్యాపర్, ఇంట్లో వాళ్ళు అంత కష్టపడుతున్నప్పుడు మనకు ఒకటి తల్లిదండ్రులకు ఏదో ఒకటి చేయాలన్న సంకల్పం ఉండాలి. ఎవ్వడు తోపుగాడు, టెన్త్ క్లాసు ఆరు వందల ఐదు వందల తొంభై వచ్చినా కానీ కాంపిటీషన్లో ఎవడు హీరో కాదు. అకాడమిక్ వేరు, కాంపిటీషన్ వేరు. మనం కాంపిటీషన్లో నిలబడాలంటే సొసైటీ గురించి బాగా తెలిసి ఉండాలి.
అకాడమిక్ ఇయర్ ఏంటంటే లిమిటెడ్ ఈ బుక్ నుంచే వస్తుంది. ఒక అకాడమిక్ ఇయర్ సిలబస్ ఇస్తే మనకు పది లెసన్స్ ఉంటే అందులో నుంచే. కాంపిటీషన్ అట్లా కాదు, ఎవడు ఎంత కష్టపడితే వాడు మార్కెట్లో వ్యాస్ట్ సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి. సొసైటీలో ప్రజెంట్ మనకి ఇవన్నీ రావాలంటే బేసిక్ ఉండాలి. బేసిక్ నేర్చుకోవాలంటే మనకు క్రమశిక్షణ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రమశిక్షణ లేకపోతే ఏది కాదు. మనం ఖచ్చితంగా స్కూల్కి ఒక డిసిప్లిన్, ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇంటర్మీడియట్ నుంచే నేర్చుకోండి. ఇక్కడ ఒక వన్ ఇయర్ సెటిల్ అయిన డిసిప్లిన్తో అయినంటే నేను ఎవ్వడు ఖరాబ్ చేయలేడు మార్కెట్లో. నీకు ఒక సిగరెట్ అలవాటు కాదు, బీర్ అలవాటు కాదు. అరే బాబు, మార్కెట్లో మీరు ఎంజాయ్ చేసే సిగరెట్, బీరు వర్స్ట్. ఈ డ్రగ్స్ గురించి ఇంత ఇంపార్టెంట్ ఎందుకు వస్తుంది తెలుసా? ఒక్కసారి డ్రగ్స్కి అడిక్ట్ అయిన పర్సన్ ఎవ్వరు కూడా రికవరీ కావట్లేదు, చాలా పాయింట్ పర్సెంటే. వన్స్ ఒక్కసారి ఎన్ని కోట్లు సంపా పేరెంట్స్ సంపాదించింది కాదు, పిల్లవాడు ఇప్పుడు ఇళ్ళలో చెప్పుకోలేక రూమ్లలో పెట్టుకొని ఇబ్బంది పడుతారు. వన్స్ మన డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి మాకు డైలీ రేట్స్ కూడా మస్తుగా వస్తుంటాయి. వాడు తల్లిదండ్రులు కొడతాడు, ఏది కొడతాడు, వానికి రెండు లక్షల బండి ఇవ్వకపోతే వాడు ఇంట్లో గొడవ చేస్తూనే ఉంటాడు. పేరెంట్స్ గారాబంగా పెంచుతారు కానీ దాని ఇబ్బందులు వేరు. ఈవెన్ నేను కూడా పేరెంట్, ఇప్పుడు నాకు కూడా ఇద్దరు బాబులు, వాళ్ళకు మనం అతి గారాబం చేస్తాం. ఈ మధ్య ఫోన్లు వచ్చినాయి, ఇవన్నిటి ఇవన్నీ మనకు ఎనిమిస్ పెద్ద శత్రువు ఓడో కాదు, ఈ ఫోనే. ఇలా చాలా మంచిది కానీ మనం మంచి రూట్లో లేము. మనకు కావాల్సిన బుక్లో ఉన్న సిలబస్ అంతా ఇందులో ఉంది, కానీ మనం చదువుతున్నామా? ఎంతసేపటికి ఎంటర్టైన్మెంట్, కాలయాపన, మన హెల్త్ను పాడు చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు ఈవెన్ ఎవరైనా ఒకరు ఇన్స్టాగ్రామ్ చూస్తారు, ఒకరు ఫేస్బుక్, ఒక యూట్యూబ్, అన్ని స్టేటస్ మన స్టేటస్ చూసుకుంటూ రీల్ చూసుకుంటూ టైంపాస్ చేస్తున్నాం. ఇటువరకు ఇళ్ళలో పేరెంట్స్ కూడా టెన్ లోపు అనుకుంటుండే.